Pan India star Prabhas ప్రస్తుతం భారీ చిత్రాల్లో నటిస్తూ తన రేంజ్ మరింత పెంచుకుంటున్నాడు. ఈ నేపథ్యంలోనే ఆయన నటించిన లేటెస్ట్ మూవీ the Rajasaab త్వరలోనే ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధమవుతుంది. రొమాన్స్, హారర్, కామెడీతో మిళితమైన యూనిక్ ట్రీట్మెంట్తో ఈ సినిమా ప్రేక్షకులకు కొత్త అనుభూతిని ఇవ్వబోతుందనే అంచనాలు ఉన్నాయి. ప్రభాస్ కొత్త సినిమా అంటే అభిమానుల్లో ఎప్పుడూ భారీ క్రేజ్ని పెంచుతుంది. ప్రత్యేకించి ఈ సినిమాలో ప్రభాస్ ఒక కొత్త డిఫరెంట్ లుక్లో కనిపించబోతుండడం ఈ సినిమాపై ఇంకాస్త హైప్ని పెంచింది. మొదట ఈ సినిమా డిసెంబర్ 5న రావాల్సి ఉండగా ఆ తర్వాత సంక్రాంతి సీజన్కి మార్చారు. జనవరి 9, 2026లో కొత్త రిలీజ్ డేట్ ప్రకటించినా ఆ డేట్కి సినిమా రిలీజ్ కాలేదనే వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉన్నాయి. దీంతో అభిమానుల్లో ఆందోళన పెరగడంతో మేకర్స్ ఫస్ట్ సింగిల్ని రిలీజ్ చేసి సంక్రాంతికి వస్తున్నామంటూ మరోసారి క్లారిటీ ఇచ్చారు. అయినప్పటికీ ఇటు ఇండస్ట్రీ వర్గాల్లో మరియు సోషల్ మీడియాలో మాత్రం వేరే టాకే వినిపిస్తుంది. అయితే ప్రభాస్ the Raja Saab ఎప్పుడు రిలీజ్ అవుతుందో మేకర్స్ నుండి కొత్త అప్డేట్ వచ్చే వరకు ఆగాల్సిందే.